హలో అండి, welcome back to my channel. మనం ఇంట్లో ఎక్కువగా Egg curry చేస్తుంటాం కదా,
ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంటుంది.
ఈ కర్రీ కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత తాలింపు గింజలు, అలాగే కొన్ని ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే ఇందులో పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అవ్వాలండి, అప్పుడే ఈ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఉల్లిపాయలు కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు ఫ్రై అయ్యేలోపు మనం ఈ కర్రీకి కావాల్సిన కారం రెడీ చేసుకుందాం. దీనికోసం ఒక మిక్సీ జార్లో వెల్లుల్లిపాయలు, అలాగే ధనియాలు, మన కూరకి సరిపడా కారం వేసుకోవాలి. ఈ మూడింటిని కలిపి మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మన కర్రీలోకి కావలసిన వెల్లుల్లి కారం అయితే రెడీ అయింది. ఉల్లిపాయలు కూడా బాగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న వెల్లుల్లి కారాన్ని ఈ కర్రీ మధ్యలో ఆయిల్లో ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. మంటని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ కారం కూడా ఫ్రై అయిన తర్వాత మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఈ కర్రీని ఇలా తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. సాల్ట్ చెక్ చేసుకొని సరిపోకపోతే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఎగ్స్ వేసుకోవాలి. ఎగ్స్కి సరిపడా సాల్ట్ కూడా కొంచెం లైట్గా పైన ఇలా చల్లుకోండి. ఎక్కువసేపు తిప్పకుండా మధ్య మధ్యలో ఇలా తిప్పుకుంటూ ఉండాలి. దించే ముందు కొంచెం కొత్తిమీర వేసుకోండి. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే కోడిగుడ్డు వెల్లుల్లి కారం కర్రీ అయితే రెడీ. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.